Breaking చూస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ సీటు వ్యవహారం తారాస్థాయికి చేరుకుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకు కేటాయించాలంటూ tdp కార్యకర్తలు ఆమరణ దీక్షకు దిగారు. tdp జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, తెలుగు యువత అధ్యక్షుడు హరినాయుడు ఆమరణ దీక్ష చేపట్టారు. అయితే నిన్న రాత్రి గణేష్ అనే యువకుడు అస్వస్థతకు గురి కావడంతో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మిగిలిన ఇద్దరు తమ దీక్షను కొనసాగిస్తున్నారు. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండే రామరాజుకే టికెట్ ఇవ్వాలంటూ కార్యకర్తలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఇక అధిష్టానం స్పందించే వరకు దీక్షను కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
ఉండి నియోజకవర్గంలో రామరాజు గారికి మద్దతుగా చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష నాలుగో రోజు చేయటం జరిగింది. మరి ఇప్పటికైనా అధిష్టానం మా బాధలు అర్థం చేసుకుని రామరాజు గారికి సీటు ప్రకటించాలని కోరుకుంటా ఉన్నాం. మరి నిన్న ఒక పెద్ద ఆయన మాట్లాడుతూ మమ్మల్ని ఈ దీక్షల్ని చులకనగా చేసి మాట్లాడడం జరిగింది. మేము తిరిగి మాట అనగలం, కానీ మేము మిమ్మల్ని అభిమానించాం. కానీ మీరు ఈ పరిస్థితులు ఇన్ని రకాలుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మీరు ఇప్పటికైనా మీ తప్పు తెలుసుకుని దీనికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కోరుతున్నా. మీరు ఇప్పుడు వచ్చి సీట్ అడగడం అనేది పద్ధతైనా ఆ విషయాన్ని మీరు కూడా గ్రహించాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. సుమారు రెండు లక్షల మంది ఓటర్లను కలిసి ఐదు సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉండి పార్టీని పెంచి పోషించిన రామరాజు గారిని ఈరోజు మీరు పక్కకు తొలగమంటాం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు తప్పు తెలుసుకుని వారి మా మమ్మల్ని కూడా దయించి రామరాజు గారి సీటు కేటాయించాలని చెప్పి మీరు కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ సీటు వ్యవహారం తారాస్థాయికి చేరుకుంది.
రామరాజు గారికి మద్దతుగా
సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకు సీటు కేటాయించాలంటూ tdp కార్యకర్తలు ఆమరణ దీక్షకు దిగారు.
ఆమరణ నిరాహార దీక్ష నాలుగో రోజు
tdp జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, తెలుగు యువత అధ్యక్షుడు హరినాయుడు దీక్ష చేపట్టారు.
మరి ఇప్పటికైనా అధిష్టానం మా బాధలు అర్థం రామరాజు గారికి సీటు ప్రకటించాలని కోరుకుంటా ఉన్నాం.
ఇక tdp నేతల దీక్షకు సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
మరి నిన్న ఒక పెద్ద ఆయన మాట్లాడుతూ మమ్మల్ని ఈ దీక్షలను చులకనగా చేసి మాట్లాడడం జరిగింది.
హలో,
ఆ పవన్, నిరాహార దీక్షకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
తిరిగి కానీ మేము మిమ్మల్ని అభిమానించాం.
thank you Vamsi. నిరా పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ సీటును రామరాజుకే కొనసాగించాలంటూ గత నాలుగు రోజుల నుంచి ముగ్గురు కార్యకర్తలు అయితే ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అయితే కనుక నిరా అమర నిరాహార దీక్ష చేస్తున్నారు. అయితే అందులో ఒకరికి రాత్రి అస్వస్థతకు గురి కావడంతో వారిని వెంటనే బలవంతంగా ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం అతని పరిస్థితి అయితే బాగానే ఉంది. అయితే మిగిలిన ఇద్దరు కూడా కార్యకర్తలు కూడా ఖచ్చితంగా సీటుని రామరాజు కొనసాగించే వరకు అమర నిరాహార దీక్ష కొనసాగిస్తామని, chandrababu ఈ విషయం మీద ఖచ్చితంగా స్పష్టతను వెంటనే ఇవ్వాలని చెప్పేసి అయితే వారు ఆమర నిరాహార దీక్ష అయితే కొనసాగిస్తున్నారు.
సుమారు రామరాజు గారిని
వంశీ.
ఇప్పటికైనా మీరు తప్పు తెలుసు వారు మా మమ్మల్ని కూడా దయించి రామరాజు గారి సీటు కేటాయించాలని చెప్పి మీరు కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తాం.
Thank you Pawan.
బాధలు అర్థం చేసుకుని.